సాధారణంగా మనం ఒకళ్ళ దగ్గర పని చేస్తూ ఉన్నప్పుడు ఆ పండగ వచ్చినా ఏదైనా వచ్చినట్లయితే గనుక ఆ టైంకి బోనస్ ఇస్తారేమో సంవత్సర కాలం తర్వాత, లేదా ఆరు నెలలు పని చేస్తే హాఫ్ బోనస్ ఇస్తారు, సంవత్సరం తర్వాత పని చేస్తే సంవత్సరం అయిపోతే ఫుల్ బోనస్ ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి అంటే మన ఏరియా ప్రకారం చూస్తే సంక్రాంతికి, తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి వాటికి బోనస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఉత్తరాది అటుపక్క ప్రాంతాల్లో దీపావళి ముఖ్యంగా చేస్తారు కాబట్టి దీపావళికి లక్ష్మీ పూజ అప్పుడే కాబట్టి వాళ్ళకి అప్పుడు బోనస్ ఇస్తూ ఉంటారు. సో చాలా మంది ఉద్యోగులు కూడా బోనస్ వస్తుందనే ఎక్స్పెక్టేషన్స్ లోనే ఉంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక చిన్న విషయం జరిగింది. ఒక యాజమాన్యం దీపావళికి బోనస్ ఇస్తామని ఉద్యోగులకి చెప్పి బోనస్ ఇవ్వడం మానేసింది. చిర్రెత్తుకొచ్చిన ఉద్యోగులు యాజమాన్యం కాళ్ల బేరానికి దిగొచ్చేలాగా చుక్కలు చూపించారు. అసలు ఏం జరిగింది ఏంటని చూస్తే కనుక ఫతేపూర్ ఢిల్లీ లక్నో ఆ హైవే పై అయితే కనుక ఫతేపూర్ టోల్ ప్లాజా ఉంది, ఫతేబాద్ ఫతేబాద్ అనమాట. ఆ ఏరియాలో ఒక టోల్ ప్లాజా ఉంది. ఆ టోల్ ప్లాజా ఏంటంటే డైరెక్ట్ గా ఎక్స్ప్రెస్ హైవే జాతీయ రాజధాని ఢిల్లీకి కలుపుతుంది అంటున్నారు ఈ హైవే అయితే కనుక. సాధారణంగా టోల్ గేట్ లో పనిచేసే సిబ్బంది ఎంతమంది ఉంటారు? అటు నుంచి ఇటు ఎంత పెద్దది చూసుకున్నా ముప్పై నలభై మంది ఒక ఒక షిఫ్ట్ లో చేస్తూ ఉంటారు, నలభై మంది పనిచేస్తుంటారు. ఎయిట్ అవర్స్ డ్యూటీ చొప్పున వేసుకున్నా కూడా మూడు షిఫ్ట్లు కొన్ని మూడు నాలుగు పన్నెండు వంద నుంచి నూట ఇరవై మంది దాకా పనిచేస్తూ ఉంటారు టోల్ టోల్ పెద్ద పెద్దది అయితే కనుక. సో వాళ్ళందరికీ కూడా దీపావళికి బోనస్ ఇస్తామని యాజమాన్యం చెప్పింది అంటున్నారు. సో దీపావళి వచ్చేసినా కూడా అకౌంట్లో జీతాలు తప్ప బోనస్ ఏమీ పడలేదంట. వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళందరూ కూడా ఏం చేశారు, ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. అయితే యాజమాన్యం ఏం చేసింది, కొత్త సిబ్బందిని తీసుకొచ్చి అక్కడ డ్యూటీలు చేయించడానికి ట్రై చేయించింది. సాధారణంగా అదే చేస్తారు కదా, ఎవరైనా వర్కర్స్ ధర్నా చేస్తే కొత్త వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ప్లేస్లో పెడుతూ ఉంటారు. అయితే వీళ్ళు ఊరుకోలేదు, అడ్డుకున్నారు. ఓవరాల్గా ఈ గొడవలో ఏం జరిగిందంటే పది గంటల పాటు టోల్ గేట్లు ఎత్తేసారు. కంటిన్యూగా పది దాదాపు పది గంటల పాటు టోల్ ప్లాజా గేట్లన్నీ ఎత్తేసి వదిలేశారు ఈ గొడవలో. ఓవరాల్గా చూస్తే యాజమాన్య కంపెనీ ఏదైతే ఉందో లక్షల్లో నష్టం వాటిల్లింది. పది గంటల పాటు ఎక్స్ప్రెస్ హైవే మీద ఎన్ని వెహికల్స్ వెళ్తాయి, ఎంత టోల్ ఛార్జ్ రావాల్సి ఉంటుంది. ఓవరాల్గా చూస్తే పది గంటల పాటు ఈ గొడవలో ఎటు తగలకుండా టోల్ గేట్లు ఎత్తేసి ఉంచడంతో మొత్తం ఎవరు టోల్ గేట్ కట్టకుండా వెళ్ళిపోయారు. సో కంపెనీకి లక్షల్లో నష్టం వాటిల్లితే కంపెనీ కాళ్ల బేరానికి వచ్చి మీ అందరికీ బోనస్లు ఇస్తాను బాబు అని చెప్పేసి మళ్ళీ దిగింది, దిగి వచ్చింది అని చెప్తున్నారు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మధ్యతరగతి వాళ్ళకి ఎలా ఉంటదంటే అనుకోకుండా మనకి వస్తాయని అనుకోకుండా వచ్చిన డబ్బులు ఎంత ఎంత ఎక్కువ ఆనందం కలిగిస్తాయి అనేది పక్కన పెడితే, వస్తాయి మనకి ఆల్రెడీ ఒక ముందే మన పలానా టైంకి ఇంత అమౌంట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసినప్పుడు వాళ్ళు నెక్స్ట్ వచ్చి ఖర్చులన్నిటికీ కూడా ఇంత అమౌంట్ వస్తుంది, ఈ ఖర్చుకి ఇది, ఈ ఖర్చుకి ఇది అని ముందే లెక్కలు వేసేసి ఉంచుకుంటారు. ప్రతి మధ్యతరగతి వ్యక్తి అదే చేస్తాడు. అలాంటిది వస్తుంది అనుకున్న డబ్బులు రాకపోతే అది అత్యంత బాధగా ఉంటది. ఎందుకంటే ముందే ఎక్స్పెక్ట్ చేసి ఖర్చులు ఈ ఖర్చులకి ఇది సరిపోద్దని ముందుగానే అనుకుంటాడు. అలాంటిది ఒక్కసారిగా రాకపోయేటప్పటికి చాలా ఇబ్బందికి గురవుతాడు. ఆ ఇబ్బంది అంతమంది వర్కర్స్ కలిపి కంపెనీకి దెబ్బ కొట్టారు. కాకపోతే కంపెనీ మళ్ళీ దిగొచ్చి ఇస్తాంరా బాబు అన్నారు. నిజం ముందే బోనస్ ఇచ్చుంటే అది వేరేగా ఉన్నా, కాకపోతే వాళ్ళు కంపెనీకి కరెక్ట్గా చుక్కలు అయితే చూపించారు. దీనిపై వాళ్ళు చేసిన పని ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ సెక్షన్లో.